ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మరి తాటిపండు, చక్కగా తాటిపండు లభించిందండి. చాలా ప్రయత్నించాను, చెబుతాను మీకు. అంటే ఆషాఢంలో తినాలి తప్పనిసరిగా, ఆషాఢంలో తాటిపళ్ళు వచ్చేస్తాయి. కానీ ఈసారి లేట్ అయిందో ఏంటో మా వారి పాటికి తెచ్చేసేవారు. కానీ మా వారు కాకుండా నాకు తెలిసిన వారు తెచ్చిచ్చారన్నమాట. అంటే ఆయన చూస్తున్నాను రాలేదు అన్నారు. ఇప్పుడైతే అమ్మటానికి వస్తున్నాయంట. ఎప్పుడూ మేము కొనలేదు, కానీ నిరుడు మాత్రం కొన్నారు మా వారు. 2 మాటలు కొని తీసుకొచ్చారు. ఇలాగా పొలాలు ఉంటాయండి, వెళ్తే ఎవరొకళ్ళు ఇస్తారన్నమాట, తెచ్చుకుంటాం. ఇలాంటి నల్ల పళ్ళు తెచ్చుకోవాలి, అప్పుడైతే మనకు ఎక్కువ దూసి వస్తుంది, మంచి స్వీట్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. తెల్లగా ఉంటాయి కొన్ని కాయలు, అంటే లభించినప్పుడు అవి కూడా వాడేసుకుంటాం అనుకోండి. అయితే కొంచెం కండ్ర ఉంటుంది అనమాట. అలా ఉండే కాయ కొద్దిగా కండ్ర అనేది లాగా అనిపిస్తుంది. అందుకు ఎప్పుడు మేము ఎక్కువగా లభిస్తాయి కాబట్టి ఇలాంటి కాయలే వాడుకోవడం అలవాటు కాబట్టి చెబుతున్నాను. మరి ఈ తాటిపండుతో నేను 2 పిండి వంటలు చేస్తానండి. ఒకటి తాటి రొట్టు, 2 తాటి బూరెలు చేస్తాను. అది ఎలాగా అనేది మీకు చెబుతాను. ఇవన్నీ కూడా మరి తాటి బూరెలకి తాటి రొట్టుకి కావాల్సింది. ఇదైతే నూక, ఇదైతే పిండి. కొబ్బరి ఎందులో వేస్తాననేది వేసేటప్పుడు చెబుతాను. బెల్లం తురుము ఇది కూడా కలపాలి. ఇదిగో కొబ్బరి తీసానని చెప్పడానికి చెప్పపెట్టాను. చక్కగా ఇదైతే ఇక చూసారా, అంటే ఇది కొని మా బాబు ఛానల్ అవుతుందండి, సంవత్సరాలు చెప్పలేను. కానీ అప్పటి నుంచి కూడా నేను దీంతో ఇది మన దూస అనేది తీయడం. పూర్వం అనుకోండి పొరువుడు అనేది ఉండేదన్నమాట, పొరువుడు అంటారన్నమాట. అది ఇలా ఉంటుంది, ఇలాగా. దీనికి చక్కగా ఇటు కర్ర కట్టేసి ఇక్కడ టేపుని ఇలా తాళ్ళు అల్లుతారనమాట. తాటాకుకుండే ఈనులు అల్లుతారనమాట, లేదా డొక్క తాటు కూడా శుభ్రంగా కడిగేసి అది ఇలా గోడకు జారేసి టెంక పట్టుకుని ఇది చూపిస్తాను. ఇలా ఇలా ఇలాగనే అంటే చక్కగా అందులో తాటి దూస అనేది గిన్నెలో పడిపోయేది. అంత చక్కటి పరికరాలు వాడేవారని చెప్పడం కోసం చెబుతున్నాను అనమాట. ఇప్పుడు అంతకన్నా సులువైనవి ఉన్నాయి కానండి, అలా కూడా చేసుకునేవారు అనేది చెప్పడం కోసం. ఇప్పుడు ఇది చక్కగా మీకు నేను ఇది ఎలా అయితే దూసి తీస్తానో చూపిస్తాను. కొంచెం లెంత్ అయినా కానీ చూడండి, చాలా సులువు అనేది చెబుతాను. ఇలాంటిది ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే కూరగాయలు కడుక్కోవడానికి, ఆకుకూరలు కడుక్కోవడానికి. ఇప్పుడు ఇంకా రకరకాలు వస్తున్నాయి, కానీ ఇది మాత్రం నాకు ఇలా బాగా ఉపకారం అయిందండి. ఒక అలా వాడగా వాడగా ఇదిగో నేబులు కూడా అలానే ఉందండి ఎన్ని సంవత్సరాలైనా. వాడగా వాడగా ఏమైందంటే రింగ్ అనేది ఇరిగిపోయిందనమాట. ఈ పక్కది ఇరిగిపోతే మా వారు ఏం చేశారంటే ఇల్లింగ్ చేశారు. అని మరి చెప్పాను కదా మీకు, చిప్పొంగరాలు చేశారు, అయింది లేత్ వర్క్ అని ఈ పక్కే ఊడిపోయిందనమాట. ఊడిపోతే వెల్డింగ్ చేశారు. ఈ పక్క బాగానే స్ట్రాంగ్గానే ఉంటుంది. నాకు ఈ బుట్ట ఇంతకన్నా వాడటానికి ఎందుకు ఉపయోగపడలేదు, కానీ ఈ తాటి దూసి తీయడానికి మాత్రం చాలా ఉపయోగపడిందండి. ఇంకా నేను మీకు ఈ వీడియో తీస్తూ ఉంటాను, ఈ పని చేస్తూ ఉంటాను, మీకు చెబుతాను అన్నీ చూపిస్తూ. ఇప్పుడు ఈ తాటిపండు ఉంది కదా, నేనైతే చక్కగా మాగొట్టేసానండి. అంటే ఇలాగ నేల మీద వేసి కొడితే ఇలా మొత్తం కదిలిపోతుంది అన్నమాట. ఇలాగా ఇది చూసారా, ఇలా వచ్చేసింది కదా, అలాగా. అప్పుడు పక్కన పెడితే ఇలా చక్కగా దూసు బాగా రావటానికి మరి తయారవుతుంది అనమాట. అందుకను ముందు కావగొట్టేసి పక్కన పెట్టాలి అని అంటారనమాట. అయితే ఇలా తీసేసి ఇప్పుడు ఇది ఇలా తీసాను కదా, అంటే ఇది తీసుకునే విధానం తెలియాలండి. తెలియకపోతే చాలా ఇబ్బంది పడతారు అన్నమాట. తెలిస్తే ఏమీ పని కాదు. ఇదిగో చక్కగా ముగ్గుని కాయ అయితే ఇలానే వచ్చేస్తుంది. మళ్ళీ గట్టి కాయ అనుకోండి, ఈ దూసేమో గట్టిగా ఉంటుంది, తర్వాత ఏమో రాదనమాట. చక్కగా తీసేసాను చూసారు కదా. ఒక్క కాయతో కూడా ఇప్పుడు చేసేస్తున్నాను. కానీ మరి పూర్వం అనుకోండి ఒక డజన్ కాయలు పేసం తీస్తేనే కానీ అవి ఇది కాదండి, అదే దూసి తీస్తేనే కానీ. ఎందుకంటే మరి ఇంటి నిండా పిల్లలు కదా, పెద్ద పెద్ద రొట్టెలు వేసేవారండి. చక్కగా పెద్ద కళాయి పెట్టేసి ఇత్తడి కళాయి ఏం చేసేవారంటే చక్కగా అందులో నూనె వేసేసి మరి అలా నిప్పులు చక్కగా నిప్పులు తీసి పైన తాటి రొట్టు కలిపేసింది వేసేసేవారు. తాటి పేసం, నూక, బెల్లం, కొబ్బరి కలిపేసింది ఒక అరగంట పక్కన పెడితే ఆ నూక అనేది నానాలన్నమాట. నానిన తర్వాత చక్కగా ఏం చేసేవారంటే రొట్టె వేసేవారు అనమాట. ఆ రొట్టె వేసిన తర్వాత ఆ పైన ఇస్త్రాకులు వేసి, మరి లేకపోతే బూడిద పడిపోతుంది కదా, ఇప్పుడైతే ఏదన్నా ప్లేట్ పెట్టేస్తారండి ఇప్పుడు తెలివిలాగా. ఇస్త్రాకులు వేసి ఆ పైన నిప్పులు పోసేవారు. నిప్పులు పోతే మరి అడుగుని ఎలాగైతే కాలిందో కింద మొట్టు కింద మొట్టు పైన కూడా అలానే కాలేదన్నమాట. అప్పుడు ఎంతంత దలసరి ఉండేదండి చక్కగా. ఇప్పుడు అంత దలసరి వేయలేము, వేసినా కాలదు. ఇప్పుడు ఎంత గ్యాస్ మీద అయినా అలా కాలదండి. అలాగా నిప్పులు పోసి సరిగ్గా ఒక 2-3 గంటలు టైం పట్టేదనమాట. సాయంకాలం చేసేస్తే తీసేసా రొట్టు అలా పక్కన పెట్టేసి ఉంచేసి పొద్దుట ముక్కలు కోసి పెట్టేవారు. ఎందుకంటే ఇది చల్లారింది తాటి రొట్టు తినకూడదు, ఏ కారం వస్తుంది. ఎన్నో కిటుకులు ఉంటాయండి, అవన్నీ పాటిస్తూ చెయ్యాలి అనేసి చేసేమనుకోండి ఇబ్బంది వచ్చినప్పుడు మనమే బాధపడతాం. మరి ఇప్పుడు ఇలాగా కొద్దిగా నీళ్లు తడుపుకుంటూ ఎక్కువ వేయకూడదు, మళ్ళా పలసగా అయిందనుకోండి దూసు అసలు ఆ రొట్టు రుచే ఉండదన్నమాట. ఈ కాయ అయితే పెద్ద దూసు రాదండి, పెద్దగా లేదు కదా, అందుకు ఇలాగా ఇలాగా నలిపేసిన తర్వాత చక్కగా ఇలా వస్తుంది కదా, ఇలా గిన్నెకి అలా పెట్టేస్తాం. తర్వాత కొంచెం నీళ్లు అలా తడుపుకుంటే ఇలా గట్టిగా ఉండేది ఇలా లూజుగా అవుతుంది అన్నమాట. ఇలాగా ఇలా ఇలాగా నలిపేవాళ్ళం చక్కగా. ఇలాగా టెంకలో ఇలాగా పిసకండి చక్కగా దూసొస్తుందని పిల్లల్ని <laughs> చేయమని ఇవ్వరండి. అంటే తాటి రొట్టు కోసమనే కాకుండా మరి ఎండలు కాస్తుంటే ఇది తాడు సాప చేస్తారన్నమాట. అదే తాటి తాండ్రి చేస్తారు. దానికోసం కూడా రోజు తీయవలసి వచ్చేదన్నమాట. రోజు తీసి అలాగా ఒక సాపకి పోస్తారు. పోతే అప్పుడు అది పుయ్యగా పుయ్యగా రోజు వేయగా వేయగా అది తాటసాప పోస్తారు అంటారన్నమాట. వేయగా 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 దళసరి ఎక్కుతుంది అనమాట. మామిడి తండ్రి ఎలాగా అలాగేనండి తాటి తండ్రి. ఇప్పుడైతే ఆయుర్వేదం కొట్లో కూడా అమ్ముతున్నారంట. మా వారైతే అన్ని ఆయుర్వేదం వాడతారని చెప్పాను కదా, ఆయుర్వేదం కొట్లో అమ్ముతున్నారని తీసుకొస్తూ ఉంటారు అప్పుడప్పుడును. కానీ మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. వాటితో మరి పండగలప్పుడు మరి తాటిసాప గారెలు వండుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. చక్కగా ఇలాగా నలిపేసాను కదా. మరి నేను చూపించిన బుట్టలో చాలా ఈజీగా చేసేస్తానండి. తీసేస్తాను దూసు, చూపిస్తాను మీకు. చూపిస్తే అంటే అలాంటి బుట్ట ఉందనుకోండి, ఎవరన్నా ఇబ్బంది లేకుండా చూపించారు కదా, ఇలా చేసుకోవచ్చు అనుకుంటారని ఇలా కొడతామన్నమాట. ఇలా ఇలా అంటం వల్ల దూసు అనేది బయటకు వస్తుంది అన్నమాట. ఇలాగా ఇప్పుడు మీకు నేను దూసు తీయడం చూపిస్తాను. మరి చూపించాలి కదా, చక్కగా అలా తీసుకుంటారు కదా అని. ఇప్పుడు ఇది ఉంది కదా, చక్కగా ఇది పెట్టుకున్నానండి దీని మీద. ఇప్పుడు దీంట్లో ఇలాగా చేస్తాను చూడండి. ఇదిగో ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇందులో ఇది చాలా బాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగే తీసి నేను ఇంతకుముందు కూడా పెట్టాను. అంటే కాళ్ళు సపోర్ట్ నొక్కి పట్టుకుని చేస్తాను. మీకు చూపించాలి అంటే వీడియో మరి ఇలాగా పెట్టాలని సెల్లో అంతకని ఇలా చూపిస్తున్నాను. ఇలా పెడితే టెంక అలా వచ్చేస్తుందండి. ఇది తాటి టెంక, మామిడి టెంక అంటాం. చూసారా, ఇదిగో ఎలా వచ్చేసిందా, అంతే. ఇదిగో చూసారా ఎలా వచ్చేసిందా, అదిగో అదిగో అందరూ పడిపోయింది దులిపితే. అలాగా మీకు మరి లెంత్ ఎక్కువైపోతుంది కదా, తీసేసి చూపిస్తాను మీకు. ఇదిగోనండి చక్కగా తీసేసాను 3 టెంకలు. అయితే కాయ పెద్ద దూసుకాల కాయ కాదండి, అంటే కాయలు పెట్టి కూడా ఉంటుంది అనుకోండి. ఒక్కొక్క చెట్టు కాయలు ఒక్కొక్కలా ఉంటాయన్నమాట. చక్కగా అయిపోయింది, తీసేసాను. మరి ఇదిగో మరి ఇంతే వచ్చింది. రొట్టేసేసుకుందాం చక్కగా. ఇందులో ఒక ఈస్ కూడా రాకుండా చక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు ఇది ఎప్పుడైతే మా బాబు కొనిచ్చాడో అప్పటి నుంచి ఇది ఇలాగా చక్కగా నాకు చాలా బాగా అవుతుందండి. తర్వాత ఇందులో నూక కలిపేటప్పుడు చూపిస్తాను మీకు.
మరి తాటి రొట్టు అనేటప్పటికి నూకేసి వేయాలన్నమాట. నూక అంటే అది ఇడ్లీ రవ్వ కావచ్చు, లేదంటే మనం ఇంట్లో పచ్చి నూక ఇది ఆడించుకుంటారండి. ఎలా అంటే ఇంట్లో బియ్యం మరపట్టించుకుంటూ ఉంటారనమాట. అలాంటి నూక కూడా వేసుకోవచ్చు. అయితే ఇడ్లీ రవ్వ అయితే మంచిగా స్పాంజీలాగా కేక్ లాగా వస్తుంది. ఎందుకు నీళ్ళు వేసేసానంటే మరి నూక అనేది కడగాలి కదా. అప్పుడు ఇది కూడా ఈ తాటిపేసం అప్పుడు బాగుంటుంది దూసులాగా. లేకపోతే మనం పొడి నూక వేసేటప్పటికి అందులో వాటర్ అంతా లాగేసుకుని ఎరువులాగా అయిపోయి అట్ట అనేది రాదనమాట, ఇరిగిపోతుంది అనమాట చక్కగా. అంటే తాటిపేసానికి కొంచెం మందం అండి, అరుగుదలకి కొంచెం మందం అని చెప్పి నైట్ తినే పెట్టేవారు కాదు పిల్లలకి, మర్నాడు పెట్టేవారు. అదే ఉదయం కాల్చితే మధ్యాహ్నం పెట్టేవారు అనుకోండి. అది కొంచెం బాగా జిగురుగా ఉంటుందిలేండి, కానీ చాలా మంచిది. ఏం చేసేవారంటే అన్నయ్యలో తెచ్చేసుకుని పెద్ద పెద్ద పళ్ళు, నల్ల పళ్ళు చక్కగా పొయ్యి అంటే వంట అయిపోయిన తర్వాత ఆ పొయ్యి మీద పెట్టేటంత పండు ఉండేదండి. పెట్టేసి కింద మంట పెట్టి అటు ఇటు కాల్చేసి పక్కన పెట్టేసి వెళ్ళిపోయేవారు అనుకోండి. పొద్దుట ఏ 9ంటికి అలా జరిగేది అనుకోండి. మధ్యాహ్నం 12ంటికి చక్కగా చల్లారిపోయి, చల్లారిన దాకా తినకూడదు, ఈ కారం వస్తుందండి. వేడి వేడి తింటే ఈ కారం వస్తుంది అనమాట, అందుకు తినరు. అప్పుడు చల్లారిపోతుంది కదా, భోజనానికి వచ్చినప్పుడు ఏం చేసేవారో తెలుసా? చక్కగా తాటిపండు కూర్చొని కాల్చేసుకున్న కాయ తీసేసి, ఇప్పుడు ఇందాక మీకు టెంకలు తీసి చూపించాను కదా, అలాగా మూడు ఒక్కరు కూర్చుని తినేసేవారండి. ఒక్కళ్ళే తినేసేవారు చక్కగా, ఏమీ కాదు చక్కగా. అలా తాటిపళ్ళు అయిపోయే వరకు తినేటప్పటికండి చక్కగా పచ్చగా అందంగా రంగు వచ్చేసేవారండి. తాటిపండు అయిపోయే వరకు తాటిపండు తింటే తాటిపండు రంగు వస్తారు, మామిడి పండ్లు అయిపోయే వరకు మామిడి పళ్ళు రోజు తింటే మామిడి పండు రంగు వస్తారని పెద్దలు చెప్పింది అనుకోండి. చక్కగా ఇప్పుడు నేను నూకైతే పిండేశాను కదా, ఎందుకంటే మనం కడగాలి నూక ఇడ్లీ రవ్వ అనేటప్పటికి, అందుకు చక్కగా కడిగేసాను. ఇప్పుడు కొబ్బరి కూర ఇంకా కాదు చూపిస్తాను. బెల్లం తురుము వేస్తున్నానండి. ఇది స్వీటు ఎక్కువే వేసుకోవాలి, కొంచెం తక్కువ అయితే అంత రుచించదు అనమాట తాటి రొట్టు అనేటప్పటికి. చక్కగా ఇలా కలిపేస్తున్నాను కదా, నూకైతే ఫస్ట్ నీటిలో వేసాను కదా, ఇలా ఒక అరగంట పక్కన పెట్టాను అనుకోండి, చక్కగా మనకి రొట్టెకి ఎలా కావాలంటే అలాగ నానుతుంది అనమాట. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇలాగా ఉంది కదా. నేను ఇలా పక్కన పెట్టడంతో ఏమవుతుందంటే ఇప్పుడు అలా కొంచెం ఇలా లూజుగా ఉంది కదా, గట్టిగా అయిపోతుంది నానిపోయిన నూక. అప్పుడు మనం రొట్టేసుకోవాలి. ఎలాగనేది మీకు వేసేటప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. ఇంతేనండి. ఇది కొబ్బరి తురుము కూడా ఎలా వేస్తానని నేను వేసి మరి రొట్టు చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఇలా కలిపేసాను కదా, కొంచెం కొబ్బరి తురుమేద్దాం. బెల్లం కూర కలిసిపోయింది. కొంచెం కొబ్బరి తురుము కొంచెంలో వేస్తానండి. అంటే ఇంత రొట్టు వేసేసామనుకోండి కొబ్బరి తురుము రేపుడుతో అయిపోవాలి, లేదు అంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. నూనెలో దేవుకునే ఐటమ్ అయితే పర్వాలేదు, కానీ మనం అట్లాగా కాలుస్తాం కదా, ఇప్పుడు రొట్టు కాలుస్తాను కదా, దానివల్ల ఏమవుతుందంటే మనకి ఉండదు ఎక్కువ. కొబ్బరి తురుము వేసింది ఒక్కరోజు, ఈరోజు రేపు ఉంటుంది అనమాట. అందుకను కొంచెం ఇలాగా వేసి ఇది ఇందులో కొబ్బరి తురుము వేస్తాను. ఇది మామూలుగా వేస్తాను అనమాట. అప్పుడు ఇది తినేసిన ఇది 2-3 రోజులు 4 రోజులు అలా ఉంటుంది అనమాట. చక్కగా చూసారు కదా. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి తురుము వేసి మీకు చూపిస్తాను. ఇదిగోనండి కొబ్బరి తురుము వేస్తున్నాను, తురుముకున్నాను కదా. ఈ కొబ్బరి తురుము వేసాం కాబట్టి తీపి కొంచెం తగ్గుతుంది కాబట్టి కొంచెం వేద్దాం బెల్లం కూర. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం చక్కగా. అప్పుడు ఇది ఒక రొట్టె కింద, అది ఒక రొట్టె కింద వేసి మీకు నేను చూపిస్తాను. ఇది ఇప్పుడు చెయ్యాలి మాత్రం ఇందులో పెట్టకూడదు, ఎందుకంటే కొబ్బరి చేయకుండా కొబ్బరి చేయి పెడితే చాలండి, పాడైపోతుంది అన్నమాట. అందుకు ఇప్పుడు రెండు పెట్టుకున్నానండి కళాయి ఏమో ఇది పెట్టుకున్నాను కదా. అంటే మరి మాడిపోకుండా రావాలంటే ఇలాగా మనం పోపులు వేపుకుని వంట చేసుకుంటాం కదా, ఇందులో ఏది మాడదండి. అలాంటి కళాయి పెట్టుకోవాలన్నమాట. చక్కగా నెయ్యి వేస్తున్నానండి. ఇది పానలు పెట్టుకున్నాను, ఇందులో కూడా నెయ్యి వేసాను. ఇప్పుడు మనం ఇందులో ఏది వేస్తానంటే ఇది కొబ్బరి తురుము వేయకుండా కలిపాను కదా, అది వేస్తాను. అంటే కొబ్బరికాయ కలిపిన చెయ్యి కూడా పెట్టలేదు ఇందులో, ఎందుకంటే అలా పెడితే మనకి ఏమవుతుంది అంటే కొబ్బరి వేసినట్టే ఇంకా మరి పాడైపోద్ది, కొంచెమైనా తగలకూడదని. నేను చక్కగా ఇది పూర్వమైతే ఏం చేసేవారంటే దీన్ని నిండా వేసేసి ఈ కళాయి నిండా చక్కగా పైన నిప్పులు పోసేవారు అనమాట. నిప్పులు అంటే అరిటాకు ముక్కలు వేసేసి ఇస్త్రాకులు చక్కగా పోసేవారు అనమాట. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది ఇలా నేను చక్కగా ఇలా సర్దేస్తాను అనమాట. అంటే ఇంత రొట్టు ఇదే చాలండి, తినలేం కదా మరి. అందుకు ఇది కొంచెం లోతు ఉంటుంది కాబట్టి ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఇలాగా ఇలా అన్నాను అనుకోండి హోల్స్ చక్కగా అంతే. ఇది ఇలాగా కాలుతూ ఉంటుంది, ఇంకా దీంట్లో చేయి పెట్టవలసిన పని లేదు. ఇప్పుడు ఇది ఉంది కదా, చక్కగా కొబ్బరి వేసాం కదా, కొంచెం కొబ్బరి ఉంటే మళ్ళీ వేసేసానండి, కమ్మగా ఉంటుంది కదా అని. చక్కగా ఇప్పుడు ఇది కూడా మనకి స్వీట్ ఎలా ఉందో చూసుకుని, అంటే కొంచెం స్వీట్ ఎక్కువే ఉండాలి, అప్పుడే తాటి రొట్టె బాగుంటుందన్నమాట. సరిపోయిందండి. ఇప్పుడు ఈ పానంలో వేసేసుకుందాం. ఇలా కలిపేటప్పుడు ఇంత ముద్దలో పెట్టమని తినేసేవాళ్ళు అండి. అప్పుడు ఏం చేసేది కాదు. ఇప్పుడు తింటే రకరకాల తేడాలు వచ్చేస్తాయి సుమండి. ఏముంది, తేనుపుల కిందనో అలానో వస్తాయి. ఇప్పుడు ఎక్కువ తిన్నా కూడా పట్టలేదు కదండి. చక్కగా ఇది ఇలాగా ఈ పానలంతా ఇలా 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 ఉంటే ఏముంది, అట్లా ఉంటుందంటే పోయిందే ఉంది. కాకపోతే పూర్వం బాగా దలసరగా వేసేవారు, కట్టెల పొయ్యిలు కాబట్టి నిప్పులు ఉండేవి కాబట్టి అలాంటి దలసర దలసర మరి ఇలాంటివి కూడా దలసరగా ఉండేవి అన్నమాట. ఇత్తడివి ఇనప మామూలుగా ఇనప ముక్కుళ్ళు కూడా ఉండేయండి. మరి కొన్ని పడిపోయి ఉండేది, పొక్కుపోతుంది ఇనుము కిలమూరుతుంది, అలా అలా ఉండేవి కాదన్నమాట. చక్కగా అలా అలా పెట్టేవనుకోండి బౌల్స్ చక్కగా ఉక్కుతుందని అలా పెట్టేస్తానమాట చక్కగా. ఇప్పుడు కొంచెం నెయ్యి ఈ కన్నంలో వేస్తున్నాను. అలానే ఈ కన్నాల్లో కొంచెం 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 వేసేసాను అనుకోండి, చక్కగా ఎర్రగా కాలుతుందనమాట. ఇంతేనండి. చూసారు కదా, ఇంతేనండి. మరి ఇది లెంత్ అయితే చాలా ఎక్కువే అయింది. ఇవి కాలిన తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. అప్పుడు సూద్రిగా చక్కగా చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి తయారైన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను.